ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5400 అడుగుల దూరాన్ని లాగి లాస్ట్ మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, కర్నూలు జిల్లా కమాండ్స్ ఎస్ఎస్సి డేడా షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 4651 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించాయి. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 4648 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించాయి. నాలుగో బహుమతి సాధించిన వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామచంద్రారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పి ఎల్లాగౌడ్ గారి కుమారుడు, ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు, పి రుద్రవరం వారు 4286 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత 4262 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ ఆర్ కమ్మయ్య గారు, కొత్తకోట గ్రామం, బేరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4145 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్యంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 3951 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించాయి. ఎనిమిదో బహుమతి సాధించిన వారు శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, కమాయిష్ దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత 3902 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించాయి. తొమ్మిదో బహుమతి సాధించిన వారు శ్రీ గోడబండ తిమ్మగురు స్వామి ఆశీస్సులతో ఎన్టీఆర్ బుల్స్ ఎల్ తన్వేశ్వరి గారు, కొత్త బస్సు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి సాధించాయి. బెస్ట్ డ్రైవర్ గా ఇల్లూరు వాస్తవ్యులు రవి గారిని ఎన్నుకోవడం జరిగిందండి. వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అయితే క్రోధం లేదు, చాలా చక్కటి సారథ్యం వహించారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.